దగ్గుబాటి పురందేశ్వరి ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు. అదే సమయంలో రాజమహేంద్రవరం నుంచి ఆమె ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమె గతంలో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచినప్పుడు కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. కాబట్టి ఇప్పుడు కూడా ఎంపీగా గెలిచిన వెంటనే ఆమెకి కేంద్ర మంత్రి పదవి ఖాయం అని ఆమె అనుచరులు గట్టి ఆశలు పెట్టుకున్నారు. కానీ మోదీ మరోలా ఆలోచించారు. ఆమెకి బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవితోనే సరిపెట్టేసి మంత్రి పదవిని తొలిసారిగా పార్లమెంట్లో అడుగుపెట్టిన నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మకి అప్పగించారు. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం. అప్పట్లో పురంధేశ్వరి అనుచరులు ఈ నిర్ణయంతో కంగు తినాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు పురంధేశ్వరికి కేంద్ర బీజేపీ నాయకత్వం కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించబోతోంది అనేటువంటి ప్రచారం మొదలైంది. ఇప్పటికే ఆమె పేరుని లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవికి పరిగణలో తీసుకుంటున్నారు అనేటువంటి ప్రచారం మొదలైంది. వాస్తవానికి సహజంగా లోక్సభలో డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్ష పార్టీలకు అప్పగించడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. కానీ గడిచిన కొన్నేళ్లగా లోక్సభలో డిప్యూటీ స్పీకర్ పదవిని ఎవ్వరికీ కేటాయించడానికి బీజేపీ నాయకత్వం సిద్ధపడటం లేదు. దీని మీద విపక్షాల నుంచి ఒత్తిడి పెరిగింది. డిప్యూటీ స్పీకర్ పోస్టు భర్తీ చేయకుండా ఎన్నాళ్ళని ఖాళీ పెడతారు అంటూ పలువురు విమర్శ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని భర్తీ చేయాలని బీజేపీ నాయకత్వం ఆలోచిస్తుంది. దానికి తగ్గట్టుగా దగ్గుబాటి పురంధేశ్వరి పేరుని ఆ స్థానానికి పరిగణలోకి తీసుకోబోతున్నట్టుగా కథనాలు మొదలయ్యాయి. వాస్తవానికి దగ్గుబాటి పురంధేశ్వరికి మంత్రి పదవి మీద ఆశ ఉన్నప్పటికీ బీజేపీ నాయకత్వంలో అలాంటి అవకాశం కనిపించకపోవడంతో డిప్యూటీ స్పీకర్ పదవైనా తనకు దక్కితే చాలని ఆమె ఆశిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఒకవైపు సౌత్ ఇండియా, రెండో వైపు 3-4 భాషల్లో ఆమెకి ప్రావీణ్యం ఉండడం, ఇవన్నీ కలిసి వస్తాయని బీజేపీ నాయకత్వం ఆశిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలో దక్షిణాదికి చెందిన మహిళా నాయకురాలకి అవకాశం కల్పించడం ద్వారా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాము అని చెప్పుకునే దిశలో బీజేపీ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. వీటన్నింటికీ తోడుగా గతంలో ఆమె బీజేపీ మహిళా మోర్చా అధ్యక్ష హోదాను కూడా నిర్వహించి ఉండడంతో బీజేపీ నాయకత్వంలో కూడా ఆమెకి తగినంత సహకారం అందుతుందని మోదీ అందుకో భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఏమైనా ఇవన్నీ ఈక్వేషన్స్ కలిసి వస్తే పురంధేశ్వరికి ఖచ్చితంగా లోక్సభ డిప్యూటీ స్పీకర్ హోదా దక్కుతుంది అని భావిస్తున్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి జిఎంసి బాలయోగి లోక్సభ స్పీకర్గా పనిచేశారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ హోదాగా ఇప్పుడు పురంధేశ్వరికి దక్కితే ఇదొక కీలకమైనటువంటి బాధ్యతగా భావించాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఉపరాష్ట్రపతి హోదాలో వెంకయ్యనాయుడు పనిచేసిన తర్వాత ఆయన కులానికే చెందినటువంటి కమ్మనేతకి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవి కేటాయిస్తే మాత్రం ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో ఒకవేళ బీజేపీ జాతీయ అధ్యక్ష హోదాకు కూడా మహిళా నాయకురాలు పేరుని పరిశీలించాల్సి వస్తే అప్పుడు కూడా పురంధేశ్వరి పేరుని పరిగణలోకి తీసుకుంటారు అంటూ కొన్ని రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీంట్లో దక్షిణాదికి చెందినటువంటి మరికొందరు బీజేపీ మహిళా నేతలు పోటీ పడుతున్నప్పుడు కూడా అనుభవం, అనేక పదవులు నిర్వహించి ఉండడం ఇవన్నీ పురంధేశ్వరి కలిసి వస్తాయి అంటూ కొందరు చెప్పుకొస్తున్నారు. అయితే లోక్సభ డిప్యూటీ స్పీకర్ హోదా అయినా ఆమెకు దక్కితే చాలు అన్నట్టుగా పురంధేశ్వరి అనుచరులు ఇప్పుడు ఆశాభావంతో ఉన్నారు. మరి వాళ్ళందరి ఆశలు నెరవేరుతాయా? మరోసారి మోదీ వీళ్ళ ఆశల మీద నీళ్లు జల్లేస్తారా? ఏం జరుగుతుందనేది కీలకమైనటువంటి వ్యవహారం.